హాయ్ అండి హాయ్ అండి welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, నేను ఈ రోజునైతే ఏం కూర చేయాలనేది అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ముందుగానే కొద్దిగా చిన్న మిస్టేక్ జరిగి వీడియో అనేది ముందుది వెనక, వెనకది ముందు పడిందనమాట. చూడండి, గుడ్లు అయితే అమ్మాయి కోసం అయితే నేను ఉడకబెడుతున్నాను. హాయ్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మళ్ళీ చెప్తున్నాను అనమాట. అంతే, ఈ వీడియో ముందు పెట్టాల్సింది, అలా కొంచెం చిన్న మిస్టేక్ జరిగింది కదా. మరి ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు అయితే దొండకాయ వేపుడు అనేది పెడదామని పొద్దున్నే అయితే ఇలా కూరగాయలన్నీ కూడా కట్ చేసేసుకొని పొయ్యి దగ్గరికి అయితే నేను వంట చేయడానికి వెళ్ళిపోయాను అనమాట. చూడండి, ఇప్పుడైతే చక్కగా నూనెలో చక్కగా వేపుదాము అని చెప్పి రసం పెట్టేసేసి దొండకాయ వేపుడు అనేది చేద్దామని చెప్పి నేనైతే ఇలా వండుతున్నాను. పొయ్యి అంటించేసి దాని మీద గిన్నె పెట్టేసేసి నూనె అయితే పోస్తున్నాను. నూనె హీట్ ఎక్కిన తర్వాత చూడండి, మనం వేపుడు అంటే కొంచెం మనం తీసుకున్న దొండకాయల ముక్కలను బట్టి మనం నూనె అనేది వేసుకోవాలి. మరి ఎక్కువ ఆయిల్ ఉన్నా కూడా తినలేమన్నమాట. అందుకని చూసి కరెక్ట్గా కొంచెం అంత చూసుకొని వేసుకోవాలి నూనె అనేది. చాలామంది వేపుడు అంటే అచ్చంగా చేతమటి నూనె వచ్చేసిద్ది తింటుంటే, అలా కాకుండా మనం సరిపడా వేసుకోవాలి. చూడండి, తాలింపు అయితే వేస్తున్నాను. తాలింపు కావాల్సినవి అన్నీ కూడా నేను తీసుకున్నాను కదా, అవన్నీ కూడా వేస్తున్నాను అనమాట. అలా ఎల్లుల్లిపాయ అనేది కొంచెం అలా నలిపి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేయాలి. వెల్లుల్లిపాయ స్మెల్ అనేది కూరకి మంచి బాగుంటుందన్నమాట. అందుకని అట్లయితే చేస్తున్నాను. ఓకే, చూడండి, ఇప్పుడైతే పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా, అవి అనేది వేస్తున్నాను. తను ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి తనకి ఏం తినిద్దో అడిగి మరీ చేస్తున్నానండి ఉన్నంతలో. చూడండి, అంతా కూడా చక్కగా వేగిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేశాను అనమాట. దొండకాయలు మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు దొండకాయ ముక్కలు అనేది. నేనైతే పొడుగ్గా కట్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు తాలింపులు అనేది వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసాను కదా. తర్వాత దొండకాయ అనేది ముక్కలు అందులో వేస్తాను నేను.
దొండకాయ ముక్కలు అనేవి వేసేస్తున్నాను. మనం మూత పెట్టుకుంటే కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మగ్గిద్ది ముక్కలు, తర్వాత అనేది మూత అనేది ఓపెన్ చేసేసుకోవాలి. మనం మూత లేకుండా అట్లా వేపుకుంటే నూనెలోనే ముక్కలు అనేది ఏగుతాయి. లేదంటే మూత పెట్టేసామంటండి నీరుతో ఉడికినట్లుగా ఉంటాయి ముక్కలు అనేది, మగ్గినట్లుగా ఉంటాయి. అలా కాకుండా అచ్చంగా నూనెలో ఏగిన ముక్కలు కాను మనం నీ నీరుతో ఆవిరితో ఉడికిన ముక్కలకి చాలా తేడా ఉండిద్ది అనమాట. దొండకాయ అనేది నూనెలో ఏగిన తర్వాతే చాలా టేస్ట్గా ఉండిద్ది. మనం అట్లయితే చేసుకోవాలి. అంటే ఎవరిష్టం వాళ్ళదిలేండి. నేను నేనైతే ఇలా చేస్తాను. చక్కగా అలా వేపేసేసి ఏదన్నా చారు పెడదామని అనుకుంటున్నాను నేను. వద్దులే చారు వద్దులేమ్మా ఇది చాలులే అంటుందన్నమాట అమ్మాయి. తన కోసం అయితే గుడ్లు అయితే ఉడకబెట్టి ఇలా దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను నేను. చూడండి కొంచెం మగ్గినాయి కదా, అలా మనం కలుపుకుంటూ ఉండాలి, అడుగనేది అంటకుండా దగ్గరుండి చూసుకోవాలి. మంట తక్కువలో పెట్టుకొని ఎక్కువసేపు నూనెలో మగ్గించుకుంటే టేస్ట్గా ఉండిద్ది అన్నమాట. ఉట్టి కూరే తినేయచ్చండి, అంత బాగుంటుంది దొండకాయ ఫ్రై అనేది. దీంట్లో రకరకాలుగా మనం వేసుకోవచ్చు. కొంతమంది శనగగుళ్ళు కూడా వాడతారు, అట్లాగే పకోడీ లాంటివి కూడా వేసుకుంటారనమాట. నాకు ఇప్పుడు అందుబాటులో అవన్నీ లేవు కాబట్టి ఓన్లీ దొండకాయ ముక్కలతోనే నేను ఇలా కంప్లీట్ చేస్తున్నాను కూర అనేది. ఓకే చూడండి, ఉప్పు పసుపు కారం ఇవన్నీ కూడా వేస్తున్నాను. చక్కగా నూనెలో మగ్గిపోయింది కూర అనేది. ఎంత బాగుందో చూడటానికి, చాలా అంత కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. తనకు అడిగిందని చెప్పి నేనైతే చేస్తాను, ఎప్పటికప్పుడు తనని అడిగి చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ డెలివరీ అయిన తర్వాత తను తినాలన్న తర్వాత అది తినకూడదు ఇది తినకూడదు అంటారు కదా, అందుకని నేను ముందుగానైతే ఏం తినాలనిపిస్తుందో చెప్పమ్మా నేను చేసి పెడతానని అడుగుతున్నాను. చూడండి కూర అయితే అయిపోయింది. వేడివేడిగా తనకైతే పెడదాం అనుకున్నా నేను. వంట అయితే అయిపోయిందండి. తన కోసం అయితే ప్లేట్లో నేను తీసి అన్నం పెడుతున్నాను. వేడిగా తినిద్ది, అంత వేడి మీద ఉన్నప్పుడే తినాలి చక్కగా. తనకైతే ప్లేట్లో అన్నం పెట్టేసేసి కోడిగుడ్డు ఉడకబెట్టిన గుడ్డు పెచ్చులన్నీ తీసేసి పెట్టాను అనమాట. రోజుకు ఒక గుడ్డు కాడికి పెట్టాలి అమ్మాయికి, అందుకని అట్లా చేస్తున్నాను. సరే ఈ పూటకి నా చేతితో పెడతాను తినమ్మా అన్నాను. తనైతే హ్యాపీగా నవ్వుకుంటూ తిందనమాట. చూడండి టేస్ట్ అనేది చూడు నేను పెడతాను నీకు అని చెప్పాను, నవ్వుతుంది. ఏమేనండి మా అన్నయ్య గారి కోడలు అంటే నాకు వరుసకి కూతురు అవుతుంది కదా, అందుకని మా అమ్మాయి మా అమ్మాయి అంటున్నాను అనమాట. మా అన్నయ్య గారి కోడలామ.
ఆ గుడ్డు అనేది లోపల పూర్ణం తీసేసి పై పై పొర వరకు వైట్ కలర్లో ఉన్నది వరకే పెట్టాలి. లోపల పూర్ణం అనేది పెట్టకూడదండి, అది నేను తీసేసాను అనమాట. తన కోసం అయితే చేశాను కాబట్టి నా చేత్తో రెండు ముద్దలు తినమని చెప్పాను. నవ్వుకుంటూ తింటుందండి. ఎలాగుంది నేను చేసిన కూర అని కూడా అడుగుతున్నాను తనని. అలా ఆయన గారు అయితే మమ్మల్ని వీడియో తీస్తూ నవ్వుకుంటున్నారు, భలేగుండారు ఇద్దరు తల్లి కూతుళ్ళు అని చెప్పి నవ్వుతున్నాడు అనమాట వాళ్ళ ఆయన. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.